వాళ్ళ ఫ్యామిలీ మీద మేము పదేళ్ళకెళ్ళి మొత్తుకుంటున్నాం. ఏడు లక్షల కోట్లు అప్పు చేసి ఇవాళ లక్షల కోట్లకు పరిగెత్తిన కేసీఆర్ కుటుంబాన్ని ఎందుకు కాపాడుతున్నాం మోడీ అంటే ఒక్క మాట మాట్లాడలేదు. కొన్ని ఎన్నికల నోటిఫికేషన్ రేపు మూడు గంటలకు వస్తుంటే ఇవాళ కవిత కవిత ఇంటి మీద ఇన్కమ్ ట్యాక్స్, ఈడీ, సిబిఐ పోలీసులు దాడి చేసి రేపు ఎల్లుండి అరెస్ట్ చేసే ప్రయత్నం. అరెస్ట్ చేస్తే ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేకతను మేము బీఆర్ఎస్తో బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ గుంజుకుంటే మూడు నాలుగు సీట్లు వస్తాయని మోడీ గారి ఆశ, అమిత్ గారి ఆశ, అమిత్ అమిత్ షా గారి. మేము ఎప్పుడో చెప్పినాం, బీజేపీ ఎంపీలు రెండు సంవత్సరాల క్రితం మనోజ్ సిసోడియా అరెస్ట్ అయినప్పుడు కవిత త్వరలో జైలుకు పోతుంది అని చెప్పిండు. డిప్యూటీ సీఎం జైలుకు పోయి one and half year bail రాలే. అప్పుడు కవితను ఎందుకు అరెస్ట్ చేయలే? అరెస్ట్ చేస్తున్నాం అని బీజేపీ ఎంపీలు చెప్పిండు. బండి సంజయ్, కిషన్ కిషన్ రెడ్డి రేపే కవిత అరెస్టు. ఏమైంది? ఇవాళ ఎన్నికల ముందు రేట్లు, అది ఏమైతుంది, మ్యాచ్ ఫిక్సింగ్గా ఏదో తెలియదు. వాళ్ళు ఏంటంటే గల్లీలో కొట్లాడుకుంటారు, ఢిల్లీలో దోస్తులు అవుతారు. అందుకనే మాది కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ. మొన్న మీరు ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా ఒక్కొక్క సీటు అరవై డెబ్బై వేలతో గెలిచినాం. మళ్ళా రేపు తెలంగాణలో పద్నాలుగు సీట్లు గెలుస్తాం. ఇండియా కూటమి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతుండు. సెక్యులర్ దేశంలో సెక్యులర్ భావాలు కన్న పార్టీనే పాలిస్తుంది, అందరినీ సమానంగా చూస్తుంది. అదే ఒకటే మా టార్గెట్.